ఫుల్గా మెగా కాంపౌండ్ నుంచి కంప్లీట్గా బయటకు వచ్చినట్టే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అయితే ఏమీ మార్పే లేదు. Allu Arjun fans అంతే. ఇప్పుడు మీకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టము, వాళ్ళు ఏదన్నా ట్రోల్ చేసినా మేము దానికి సిద్ధంగా ఉన్నాం, కానీ ఊరుకోము.
Nellore ప్రజలకు గుడ్ న్యూస్. అత్యాధునిక పరికరాలతో ఆర్థో సేవలు ఇప్పుడు మన కోసం మన Nellore లో. డాక్టర్ షేక్ నవాజ్ షరీఫ్ గారిచే అరిగిన కీళ్లకు కీళ్ల మార్పిడి, వెన్నెముక సమస్యలకు చికిత్స. Seven zero one three eight zero triple nine.
నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా కానీ ఇదే ట్రెండింగ్ అనమాట. Allu Arjun fans association, దీని గురించి మాట్లాడేందుకు మనతో పాటు జిమ్ వంశీ గారు ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఏంది నూతనంగా మళ్ళీ ఫ్యాన్స్ అసోసియేషన్ పెట్టడం జరిగింది, దేనిది కారణం దీనికి?
యాక్చువల్లీ ఎప్పటి నుంచో ఉందన్నమాట, అంటే అల్లు అర్జున్కి ఫ్యాన్స్ సపరేట్గా ఉండాలని చెప్పేసి. కాకపోతే రకరకాల పేర్లు, ఆర్మీ అని చెప్పేసి, ప్లస్ యువత అని చెప్పేసి, అలా ఏమీ లేకుండా తీసుకున్న నిర్ణయం అనమాట ఇది. Allu Arjun fans, Allu Arjun fans అంతే, ఎక్కడన్నా కానీ అల్లు అర్జున్ ఫ్యాన్ అనే విధంగా ఒక రిజిస్టర్ అయ్యింది అనమాట.
అంతే.
అది దాంట్లో మెయిన్ ఇప్పుడు నాకు స్టేట్ ప్రెసిడెంట్గా, స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా గుర్తించారు.
స్టేట్ ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది.
స్టేట్ ప్రెసిడెంట్ వచ్చేసి ఒంగోలు అతను శివకుమార్, అతను కూడా గుర్తించి మాకు ఈ పదవి స్టేట్ లెవెల్లో వేయడం అనేది నిజంగా శరత్ గారికి అండ్ అల్లు అర్జున్ గారికి అండ్ Nellore ప్రజలకి, నా ఫ్రెండ్స్కి అందరికి కూడా నేను హ్యాపీగా వాళ్ళ కృతజ్ఞతలు చెప్తున్నాను.
అంటే ఇప్పుడు మామూలుగా ఫ్యాన్స్ అసోసియేషన్ అంటే ఫ్యాన్సే ఎంచుకొని ఫ్యాన్సే పెట్టడం ఇలా జరుగుతుందన్నమాట. అంటే హీరో వచ్చి పెట్టడం అనేది ఏంటంటారు?
అంటే హీరో అంటే యాక్చువల్లీ ఫస్ట్ నుంచి మేము చేసిన సేవా కార్యక్రమాలు అయితే ఏమంటే బ్లడ్ క్యాంప్స్ అయితే ఉంటుంది, ఇవన్నీ కూడా వాళ్ళు ఒక ట్వంటీ ఇయర్స్గా ఒక ట్వంటీ ఇయర్స్గా మేము ఉన్నాం అన్నమాట ఫ్యాన్స్గా. ఆ విధంగా అల్లు అర్జున్ గారితో ర్యాపో అయితే ఉంది. వెల్ Nellore తరపు నుంచి ఇప్పుడు నా నేమ్ అయితే ప్రతి ఎవ్రీ ఇయర్ ఫోటో సెక్షన్కి వెళ్ళడము అవన్నీ కూడా చూస్తారనమాట. దీన్ని తీసుకొని వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఇదేంటంటే ఈ పోస్టు డబ్బు పెడితే వచ్చే పోస్ట్ అయితే కాదు, పొలిటికల్కి దానికి సంబంధం లేదు. ఇది హార్ట్ఫుల్గా ఎవరైతే ఉంటారో వాళ్ళకి వచ్చిన రికగ్నైజేషన్ అనమాట. అది నాకు వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు యాక్చువల్లీ. నేను కొంచెం అది కొంచెం ప్రాబ్లం వల్ల పోలేకపోయాను ఆ రోజు. కానీ నా పేరు వైస్ ప్రెసిడెంట్గా వచ్చినందుకు నేను దాన్ని నిలబెట్టుకుంటాను ఆ పదవిని.
అంటే ఇప్పుడు ఫుల్గా మెగా కాంపౌండ్ నుంచి కంప్లీట్గా బయటకు వచ్చినట్టే అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో అయితే ఏమీ మార్పే లేదు. హండ్రెడ్ పర్సెంట్ ఎప్పుడూ బయటకు వచ్చేసాం.
సో అంటే ఇప్పుడు ఇది మెగా వారణాలా, లేకపోతే ఫ్యాన్స్ వారణాలా, లేకపోతే హీరోస్ వారణాలా, ఏమనాలంటారు దీన్ని?
ఇది ఏం లేదండి, ఇది యాక్చువల్లీ వారనే ఏం కాదు, వారు తీసుకునే వాళ్ళు తీసుకుంటారు, వారికి దీనికి సంబంధం లేదు. Allu Arjun fans మేము సపరేట్గా చేసుకోవాలని ఉంటారు కదా. ఇప్పుడు ఒకరి కింద ఎన్ని రోజులు ఉంటాం ఒక ప్యానల్లో మామూలుగా, వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పుకొని. ఎవరికన్నా ఇప్పుడు ఎయిటీన్ ఇయర్స్ దాటిన తర్వాత పిల్లలే మన మాట వింటం లేదు యాక్చువల్లీ. ఇప్పుడు తనకంటూ సొంతగా నిలబెట్టుకొని తనకంటూ క్రేజ్ తెప్పించుకొని ఇండియా లెవెల్లో ఒక మంచి గుర్తింపు అనేది రావడం అనేది అది ఆషామాషి కాదు. అలాంటప్పుడు సపరేట్గా ఉండాలని కోరుకోవడంలో తప్పేం లేదు. దాన్ని రకరకాలుగా ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరికన్నా సొంతగా బ్రాండ్ తెచ్చుకోవాలి, సొంతగా ఎదగాలని ఎవరికన్నా ఉంటుంది. కాబట్టి
సో ఇప్పుడు మీకు కూడా ఇప్పుడు స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా ఇచ్చారనమాట. మీరు కూడా కార్యక్రమాలు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు? గతంలో కూడా మీరు బ్లడ్ క్యాంపులు కానీ ఇలాంటివన్నీ కండక్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది?
యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు ప్యానల్లో ఒక మొత్తము వైస్ ప్రెసిడెంట్లు ముగ్గురు ఉన్నారు, జనరల్ సెక్రటరీ ఒక నలుగురు, ప్లస్ సెక్రటరీ, ఇట్లా మొత్తం ప్యానల్ మొత్తం ఒక పంతొమ్మిది మంది ఉన్నారు.
ఒక నలుగురు ఉన్నారు.
మేము స్టేట్ వైడ్గా ఇంకా ఎవరైతే ఫ్యాన్స్ ఉంటారో చాలా జిల్లాల్లో వాళ్ళని, చాలా పల్లెటూరులో అట్లా వాళ్ళనంతా వెలికి తీసి వాళ్ళకి వాళ్ళకి భరోసా కల్పిస్తూ అక్కడ కూడా సోషల్ యాక్టివిటీస్ మంచిగా చేస్తూ పైన ఇప్పుడు మాకు ఏదైతే ఉంటుందో దాన్ని మేము ప్రోత్సహిస్తాం అన్నమాట.
అవును. అవును.
మంచిని ప్రోత్సహిస్తాము. మేము ఎవరికీ ఏం విరుద్ధం ఏం కాదు. మా హీరో మాకు కావాలి, మాకు దైవంతో సమానం.
ఇప్పుడు mega fans, Pawan Kalyan fans, Allu Arjun fans మీరందరూ ఎలా ఉంటారన్న? ఏం గొడవలు కానీ ఇలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటాయా, లేకపోతే నార్మల్గానే ఉంటారా?
అంటే మామూలుగా సినిమా పరంగా అయితే మాత్రము సపరేటు, వ్యక్తిపరంగా ఇప్పుడు మీకు పవన్ కళ్యాణ్ అంటే ఇష్టము, మీరు ఒక మంచి పోస్ట్లో ఉన్నారు, హాయ్ అంటే హాయ్, మాట్లాడేస్తే మాట్లాడతాం. వాళ్ళు ఏదన్నా ట్రోల్ చేసినా మేము దానికి సిద్ధంగా ఉన్నాం. ఇదివరకైతే కొంచెం ఒక అండర్లో ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం భయపడుతూ వీళ్ళని అనకూడదు కదా ఇట్లా ఇట్లా ఉంటాము. మేము ట్రోల్కి మేము విరుద్ధం, కానీ ఊరుకోము.
ఓకే. nellore ప్రజలు ఎవరైతే ఉంటారో అల్లు అర్జున్ సినిమాలు కానీ వచ్చి పోస్టులు కానీ వచ్చి వీటిలో పాల్గొనే వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి ఏం చెప్పగలరు?
వీళ్ళకనే కాదు, మామూలుగా స్టేట్ లెవెల్లో కూడా గుంటూరు నుంచి, కడప నుంచి, చిలకలూరుపేట నుంచి, తిరుపతి నుంచి, వెంకటగిరి నుంచి, కాళహస్తి నుంచి, గూడూరు నుంచి, సూళ్ళూరుపేట నుంచి, నాయుడుపేట నుంచి, ప్లస్ ఆంధ్రాలో నుంచి చాలామంది అసలు చాలామంది విషెస్ చేశారు. చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి చెప్పారు. చాలా అసలు చాలా గర్వంగా కూడా ఉంది యాక్చువల్లీ చెప్పాలి అంటే, ఎందుకంటే స్టేట్ లెవెల్లో గుర్తించారు.
అవును.
ప్లస్ ఇంకోటి వచ్చేసి ఎవరైతే నిజమైన అభిమానులు ఉన్నారో లోకల్లో కానీ వేరే జిల్లాల్లో కానీ, అదే ఏపీకి సంబంధించి వాళ్ళందరినీ కూడా కలుపుకొని సేవా కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే ఒక అంటే ఏదైనా చేసినా ఫ్యాన్ ఏదైనా చేస్తే ఉపయోగపడాలి, మొక్కలు నాటే కార్యక్రమం కానీ ప్లస్ ఏదైనా సరే వాళ్ళకి ఉపయోగపడేటట్టు తీర్చిదిద్దుతూ మంచి మార్గంలో గుర్తింపు పొందేటట్టు చేస్తాము.
హీరో గారు గుర్తింపు.
నెల్లూరులో వాళ్ళకి మెయిన్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే నాకు సపోర్ట్ చేశారో వాళ్ళని కూడా నేను స్పెషల్గా గుర్తించడం జరుగుతుంది. ప్లస్ వాళ్ళకి ఎవరికైతే ఫోటో లేదో రియల్ అభిమానికి వాళ్ళందరికీ ఫోటో సెక్షన్ ఇవ్వాలనేది నేను మెయిన్ ఉద్దేశంగా పెట్టుకున్నాను.
ఓకే మేడం, మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది మేడం? ఏంటి ఇప్పుడు స్టేట్ లెవెల్లో రావడం జరిగింది కదా పదవి, మీకు ఎలా అనిపిస్తుంది?
హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా ఉంది. అంటే డిస్ట్రిక్ట్ నుంచి స్టేట్కి కొంచెం ప్రమోట్ అయినట్లుగా ఫీలింగ్ ఉంది, బాగుంది.
అంటే మామూలుగా ఫ్యాన్స్ అనగానే ఎందుకు ఈ హెడావిడి అది అంటా ఉంటారు ఇంట్లో వాళ్ళు, మీకు మీరు అట్లా ఏం లేదా?
అట్లా అంటే ఉంటుంది, బట్ ఏంటంటే ఒక ప్రొఫెషన్ వేరు, ఒక ప్యాషన్ అనేది కూడా ఉంటుంది కదా. ఆ ప్యాషన్ అనేది తనకి అది ఒక ప్యాషన్, సరే దాన్ని ఎందుకు కాదనాలన్నది నా ఉద్దేశం.
మీకు హ్యాపీ అంటారు?
తన హ్యాపీనెస్ నా హ్యాపీనెస్.
నా పేరు సంత్ కుమారు, nellore జిల్లా జిల్లా వైస్ ప్రెసిడెంటు. నా ప్రెసిడెంట్గా జిల్లా ప్రెసిడెంట్గా వంశీ గారు ఉన్నారు. వంశీ స్టేట్ వైడ్కి పోయారు. ఆ పదవిలో నేనే ఇంకా కొనసాగుతున్నాను.
జిమ్ వంశీ అన్నని ఎక్కడ చూసినా కానీ పక్కనే ఉంటాడు అనమాట ఎప్పుడు రేవంత్ అంటే. నా ఎలా అనిపిస్తుంది మీకు?
సో నాకు చాలా ఆనందంగా ఉంది, అసలు మాటలు లేవు. ఎందుకంటే అన్న చాలా బాగా అంటే ఎలా అంటే కష్టపడ్డారు. సో దాని తగ్గ ఫలితం వచ్చింది. సో నాకు చాలా హ్యాపీగా ఉంది.